Hi friends, exit poll అంటే ఏంటి? Exit poll two thousand twenty four ఈరోజు ట్రెండింగ్ ఇదే. ఈ మాట మీరు వినే ఉంటారు. exitpoll గురించి మీకు ఇంతకుముందు తెలియకపోయినా ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ రోజుతో లాస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ కూడా కంప్లీట్ అయిపోతున్నాయి. ఇక exit poll సాధారణంగా సినిమాకి రివ్యూ వింటాం కదా, సినిమా చూసి వచ్చిన వాళ్ళు సినిమా ఎలా ఉంది, సెంటిమెంట్ ఎలా ఉంది అని చెప్తూ ఉంటారు రివ్యూ. అలానే ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రిజల్ట్కి ముందు రిజల్ట్ ఎలా వస్తాయి అని ఓటర్లని అడిగి ఎగ్జిట్ పోల్స్ ఇస్తారు. అయితే సాధారణంగా ఒక ఓటర్ని నువ్వు ఎవరికి ఓటు వేసావంటే అంత ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం అతనికి లేదు, చెప్పకూడదు కూడాను. కానీ అవన్నీ కూడా లెక్క చేయకుండా చాలా సీక్రెట్గా ఎవరికీ తెలియకుండానే ఓన్లీ కొంతమందిని సెలెక్ట్ చేసుకుంటూ వాళ్ళని అడిగి ఈ ఎగ్జిట్ పోల్ని ఇస్తారు. దాని వెనుక సీక్రెట్స్ ఇక్కడ తెలుసుకుందాం. ఎగ్జిట్ పోల్స్ సర్వే వెనుక సీక్రెట్స్. నిజమే, ఇది ఒక పెద్ద సీక్రెట్ సర్వేయే. ఇక్కడ దాని గురించి విపులంగా తెలుసుకుందాం. ఎన్నికల ఫలితాల సర్వేలో ఎన్నో సమీకరణాలు ఉంటాయి. అన్న సినిమా ఎలా ఉంది, అక్క సినిమాలో సెంటిమెంట్ బాగుందా, తమ్ముడు సినిమాలో డైలాగ్స్ నచ్చాయా అంటూ కొత్త సినిమా ఎలా ఉందో తెలుసుకోవడానికి థియేటర్ బయట చాలామంది మనల్ని అడుగుతుంటారు. అదే మాదిరిగా exit poll సర్వేలు కూడా అంతే. ఇది ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్కి చేసే ముందే ఈ exit poll result అయిపోయిన తర్వాత ఎవరికి అవసరం లేదు కదా. మహిళలకు, పురుషులకు, యువత, ముసలి వాళ్లకు సినిమా నచ్చిందంటే దాన్ని సూపర్ హిట్ సినిమాగా నిర్ధారిస్తారు. అలాగే ఒక పార్టీకి వీరి మద్దతు ఎంత ఉంది అన్నది కూడా ఎన్నికల ఫలితాలను నిర్ధారిస్తుంది. దాన్ని తెలుసుకోవడానికి సర్వే సంస్థలు నిర్వహించేదే ఈ exit poll సర్వే. ఎవరికి ఓటు వేశారు? మనం ఓటు వేసి పోలింగ్ బూత్ నుంచి బయటకు వచ్చాక మనకు వినిపించే మొదటి ప్రశ్నే ఎవరికి ఓటు వేశారు అని. ఎవరైనా మనల్ని ఈ ప్రశ్న వేయగానే అంత త్వరగా సమాధానం చెప్పేస్తామా? మనం చెప్పం. కాబట్టి సర్వే ఏజెన్సీలు రకరకాలుగా ప్రశ్నలు తయారు చేసి మనతో సమాధానాలు రాబడుతుంటాయి. వంద మందిలో మెజారిటీ ప్రజలు ఏం చెప్పారన్న దానితో ఫలితాన్ని అంచనా వేస్తుంటాయి. ఆ వంద మందిలో ఎవరెవరు ఉంటారు, వారి నుంచి సర్వే సంస్థలు ఎలా సమాధానాలు రాబడుతున్నాయి అన్నదే ఆసక్తికరం. అదేంటో ఇక్కడ చూడండి. ఎన్నికలు జరగకముందు చేసే ఒపీనియన్ పోల్స్ ఎన్నికల ఫలితాన్ని ఖచ్చితంగా అంచనా వేయలేవు. ఎందుకంటే ఎన్నికలు జరిగేలోపు ప్రజల అభిప్రాయాల్లో రావడమే దానికి కారణం. ఎందుకంటే మార్పులు సహజం. కానీ ఎగ్జిట్ పోల్స్లో పోలింగ్ బూత్ నుంచి బయటకు వచ్చిన వ్యక్తి ఎవరికి ఓటు వేసింది కరెక్ట్గా చెప్పే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే మన దేశంలో ఎగ్జిట్ పోల్స్కు క్రేజ్ ఎక్కువ అని సీనియర్ జర్నలిస్ట్, అనలిస్ట్ జగదీష్ తెలిపారు. ఓటర్ల సామాజిక వర్గం, వయసు, వారి వృత్తి, మహిళలు, యువత, ఉద్యోగులు ఇలా ఓటర్లను విభజించి సమాచారాన్ని రాబట్టే ప్రయత్నం చేస్తుంటాయి సర్వే ఏజెన్సీలు. అయితే ఈ సర్వే అంత ఈజీ కాదు, అదో పెద్ద తతంగం. సర్వే ఏజెన్సీలు ఒక నియోజకవర్గంలో ఫలితాన్ని అంచనా వేయడానికి ఎన్ని శాంపిల్స్ అవసరం అన్నది ముందుగా నిర్ధారించుకుంటాయి. కొన్ని ప్రాంతాల్లో మెజారిటీ ప్రజలు ఒకే పార్టీకి ఓటు వేసే ఊర్లు కొన్ని ఉంటాయి. ఇలాంటి చోట్ల తక్కువ శాంపిల్స్ సేకరించి న్యూట్రల్ ఓటర్లు, పార్టీలకు సమాన బలం ఉన్న పోలింగ్ బూత్లను సర్వే చేయడానికి ఎంచుకుంటాయి. ముందుగా ఆ నియోజకవర్గంలో అత్యధిక జనాభా ఉన్న సామాజిక వర్గాలు ఏవి, ఆ వర్గాలపై ఏ రాజకీయ పార్టీల ప్రభావం అధికంగా ఉంది, భిన్న వయసు గల ఓటర్లు ఎంతమంది ఉన్నారన్న విశ్లేషణ చేస్తారు.
ఉదాహరణకు ఒక నియోజకవర్గంలో పదివేలు శాంపిల్స్ సేకరిస్తారనుకుంటే అందులో యువత, పనులు చేసుకునేవారు, మహిళలు, వీధి వ్యాపారులు, ట్యాక్స్ కట్టేవారు సమాన సంఖ్యలో ఉండే విధంగా జాగ్రత్త పడతారు. వీరిలో కొంతమంది అడిగిన వెంటనే ఎవరికి ఓటు వేసినది చెప్పేస్తారు, ఇంకొంతమంది చెప్పరు. అలాంటి వారితో పరోక్షంగా మాటలు కలిపి కొన్ని ప్రశ్నలు వేస్తారు. మీ ఊరు గత ఐదేళ్లలో బాగానే అభివృద్ధి అయినట్టు ఉంది కదా, ప్రభుత్వ పథకాలు ఏమైనా అందాయా, పాలన ఎలా ఉంది అని దాదాపుగా ఇలాంటి ప్రశ్నలు వేస్తారు. ఇలాంటి ప్రశ్నలు ఎదురైనప్పుడు సహజంగానే ఈ అంశాలపై ఓటర్లు తమ అభిప్రాయం ఏంటని చెప్పేస్తారు. దీన్ని బట్టే వారు ఎవరికి ఓటు వేసి ఉండొచ్చు అనేది సర్వే చేసేవారు అంచనా వేస్తారు. ఇక్కడ అంచనా మాత్రమే వేయడం జరుగుతుంది, ఖచ్చితంగా చెప్పలేం. అసలు కథ ఇక్కడే ప్రారంభమవుతుంది. సర్వేలో సేకరించిన సమాచారంతో ఫలితాన్ని అంచనా వేసే ముందు కొన్ని శాంపిల్స్ని ఎర్రర్స్గా పరిగణించి తొలగిస్తాం. తరువాత మిగిలిన శాంపిల్స్ని పరిగణలోకి తీసుకుని ఏ ఏ వర్గాల ప్రజలు ఎవరికి ఓటు వేశారు, అందులో మెజారిటీ యువత ఎవరి వైపు మొగ్గు చూపారు, ఉద్యోగులు ఎటువైపు ఉన్నారు, మహిళలు, ముసలి వాళ్ళు ఎవరికి ఓటు వేశారన్న సమాచారాన్ని క్రోడీకరిస్తాం. ఇలా ఏ వర్గం ప్రజలు ఎవరికి ఓటు వేశారన్నది విభజించిన అనంతరం ఆ నియోజకవర్గంలో ఆయా వర్గాల మొత్తం జనాభా ఎంత, వారిలో ఓటర్లు ఎంతమంది ఉన్నారు అన్న లెక్కలు తీస్తాం. దీని ఆధారంగా పోలింగ్ శాతం ఎంత జరిగిందన్న లెక్కలు పరిగణలోకి తీసుకుంటాం. పోలింగ్ శాతాన్ని సర్వేలో తేలిన వివిధ వర్గాల ప్రజల అభిప్రాయాల నిష్పత్తితో పోల్చి చూస్తాం. ఏ వర్గాల ప్రజలు ఎంతమంది ఉన్నారు, అందులో ఎవరు ఏ పార్టీకి మెజారిటీ ఓట్లు వేశారు అన్నది లెక్కలేస్తాం. తద్వారా ఆ నియోజకవర్గంలో మెజారిటీ వర్గాలు ఎటువైపు ఉన్నాయన్నది తేల్చి ఏ పార్టీ గెలుస్తుందనే అంచనాకు వస్తాం అని తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ సర్వే ఏజెన్సీలో పనిచేస్తున్న ప్రశాంత్ తెలిపారు. క్షేత్రస్థాయిలో వచ్చిన ఫలితాలను మరోసారి సరిచూసుకోవడానికి ఆన్లైన్ వీఆర్ఎస్ ద్వారా శాంపిల్స్ని సేకరిస్తుంటామని, ఇలా సేకరించిన సమాచారాన్ని క్షేత్రస్థాయిలో చేసిన సర్వేతో పోలుస్తామని ఆయన తెలిపారు. అప్పుడు కూడా ఇంచుమించు ఒకటే ఫలితం వస్తే దాన్ని తుది ఫలితంగా నిర్ధారిస్తామని ఆయన వివరించారు. ఇక్కడ ఒకసారి రెండు వేల పంతొమ్మిది exit poll గురించి చూద్దాం. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ ఇక్కడ ఎన్డీఏ కూటమి, యూపీఏ ఇలా రెండు వర్గాలుగా విభజించి India Today, Axis My India అనే ఎగ్జిట్ పోల్ సంస్థ ఎన్డీఏకి ఎక్కువ మద్దతు ఇచ్చింది. News twenty four Today's Chanakya కూడా ఎన్డీఏకి ఎక్కువ సీట్లు వస్తాయని చెప్పింది. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పారు. చివరికి యాక్చువల్ రిజల్ట్స్ మూడు వందల యాభై మూడు బీజేపీకి వచ్చాయి, ఇక్కడ యూపీఏకి తొంభై ఒకటి. ఇలా వచ్చిన సర్వే ప్రకారం దాదాపుగా ఎనభై శాతం అవుట్ ఆఫ్ రిజల్ట్ అయితే కరెక్ట్గానే ఉంటాయి. అదే మన స్టేట్లో కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చూద్దాం. ఏపీలో టూ థౌజండ్ నైన్టీన్ ఎన్నికల్లో ఇండియా టుడే వైసీపీకి one thirty to one thirty five, టీడీపీకి థర్టీ సెవెన్ టు ఫార్టీ అన్నది. సిపిఎస్ వైసీపీకి one thirty to one thirty three, టీడీపీకి forty three to forty four. V D P Associates వైసీపీకి triple one to one two one, టీడీపీకి fifty four to sixty. ఆరా వైసీపీకి one nineteen to one twenty six, టీడీపీకి forty seven to fifty six. తుది ఫలితాల్లో వైసీపీకి నూట యాభై సీట్లు వచ్చాయి, టీడీపీ ఇరవై మూడు స్థానాలతో సరిపెట్టుకుంది. మరి ఈసారి ఫలితాలు అంచనా వేసి ఎగ్జిట్ పోల్స్ ఎలాగ వస్తాయో చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ఫలితాలను అంచనా వేసే ఎగ్జిట్ పోల్స్ను సర్వే ఏజెన్సీలు ఈ రోజు ఈరోజు ఎన్నికలు పూర్తయిపోతాయి కాబట్టి సాయంత్రం ప్రకటించనున్నాయి. లోక్సభ సహా పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఫలితాల అంచనాలను వెల్లడించనున్నాయి. కొన్ని రాష్ట్రాల ఎన్నికల్లో సర్వే ఏజెన్సీల అంచనాలు తప్పుగా తేలిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే దాదాపుగా వంద శాతం పక్కా అయితే కాదు, కొన్నిసార్లు తారుమారయ్యే ఛాన్సులు కూడా ఉంటాయి. అది సర్వే యొక్క ఎఫెక్ట్ అనేది కొన్ని సందర్భాల్లో తేలిపోవచ్చు. కానీ కొన్ని ప్రముఖ సంస్థల సర్వేల అంచనాలు దాదాపుగా ఎన్నికల ఫలితాలతో సరిపోలుతున్నాయి. ఫలితాల నిర్ధారణకు ఈ సంస్థలు చేసే కసరత్తు పైకి కనిపించకపోయినా సంక్లిష్టమైన ఈ ప్రక్రియ పార్టీల గెలుపోటములపై ఆసక్తికరమైన అంచనాలు కూడా వెల్లడిస్తుంటాయి. అందుకే ఇప్పుడు దేశంలో ఎగ్జిట్ పోల్స్ పైనే అందరి దృష్టి నెలకొంది. దేశవ్యాప్తంగా కాంగ్రెస్, బీజేపీలకు ఎన్ని సీట్లు వస్తాయి, తెలంగాణలో కాంగ్రెస్కి ఎన్ని వస్తాయి, మరీ ముఖ్యంగా ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారన్న అంచనాలను తెలియాలంటే సాయంత్రం వరకు వేచి చూడాల్సిందే. ఇంకా ఈ సాయంత్రం చూద్దాం ఎగ్జిట్ పోల్స్ ఎలాగ ఉంటాయో. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరియు మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ విలువైన ఎగ్జిట్ పోల్ సమాచారాన్ని అందరికీ తెలియచేయండి. Thank you for watching. Stay tuned for next video. Please subscribe, like and share our channel. Thank you one and all.